ఫ్రెండ్స్, నవంబర్ 10వ తేదీన ఢిల్లీలోని ఒక ఘటన చోటు చేసుకుంది. అది మనకు తెలిసిందే. అయితే దానిలో ప్రధాన నిందితుడైన ఒక డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అనే వ్యక్తికి DNA పరీక్షలు జరిపారు. అయితే దీనిలో DNA పరీక్షలు జరపడానికి ప్రధానమైన కారణాలు చాలానే ఉన్నాయి. కారణం ఏంటి అనేది కనుక చూస్తే, అసలు ఆ కారులో ఒక వ్యక్తే ఉన్నాడా లేదా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారా అనే విషయం పైన ఇప్పుడు పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు కశ్మీర్ పోలీసులు. ఎందుకో చెప్తా వినండి. నిజానికి ఇక్కడ ఒక మనిషే ఉన్నాడు అంటే దానికి సంబంధించిన దర్యాప్తు ఒకలాగా ఉంటుంది. లేదు ముగ్గురు నలుగురు ఉన్నారు అంటే మాత్రం ఖచ్చితంగా దర్యాప్తు ఇంకో కోణంలోకి వెళ్తుంది. అయితే ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నారా అన్న అనుమానం ఎందుకు జరిగింది అనేది కనుక చూసినట్టయితే, ఇక్కడ దాదాపుగా 2 చేతి వేళ్ళు, అలాగే కాళ్ళు, రకరకాల శరీర భాగాలు అక్కడ చెల్లా చెదరై పడి ఉన్నాయన్నమాట. అయితే ఆ సమయంలో అంటే అక్కడ పేలుడు జరిగింది, అంతా కూడా విచ్ఛిన్నం అయిపోయింది, అంతా బానే ఉంది. అయితే అక్కడ ఏంటి అంటే విషయం, అంతా అన్ని రకాల శరీర భాగాలు విచ్ఛిన్నం అయిపోయేటప్పటికి అక్కడ ఇంకెవరైనా ఉన్నారా అనే విషయం పైన కూడా చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో కొంతమంది పోలీస్ వర్గాలు అక్కడ అంటే ఉమర్ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళకి ఇంకొన్ని భయంకరమైన నిజాలు తెలిసాయి. అసలు ఈ ఉమర్ అనే వ్యక్తి ఎవరు అని తెలిస్తే నిజంగా ముక్కును వేలేసుకోవాల్సిందే. అదేంటనేది కూడా మనం తెలుసుకుందాం. మొదటగా ఈ ఘటన జైషే మొహమ్మద్ ఉగ్రవాద మాడ్యూల్తో ముడిపడి ఉందన్న విషయం కన్ఫర్మ్ అయిపోయింది. ఉమరే ఈ దాడి చేశాడన అనే దానికి ఆధారాలు లభించాయి. యాక్చువల్లీ ఆ ఘటన జరిగే ముందు ఈ ఉమర్ అనే వ్యక్తి కారు నుంచి బయటపడదామని కూడా ప్రయత్నించాట. అయితే కారులోని స్టీరింగ్ వీల్ దగ్గర అతని కారు యాక్సిలరేటర్లో చిక్కుకుపోయి ఉందన్నమాట. అయితే ఆ కాలుకి DNA పరీక్షలు నిర్వహించడం జరిగింది. మరోవైపు అతని తల్లి తండ్రి ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. అయితే వాళ్ళిద్దరికీ ఏమీ తెలీదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇతను డాక్టర్, ప్రాణాలు పోసే ఒక గొప్ప వ్యక్తి, అలాగే మంచిగా చదువుకున్న ఒక మహానుభావుడు అని మాత్రమే వాళ్ళ కుటుంబ సభ్యులకి కొంతమందికి తెలుసు. అయితే ఇక్కడ ఉమర్ ఇదంతా చేశాడన్న విషయం ఫోరెన్సిక్ రిపోర్ట్లు చెప్తున్నాయి. అయితే మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఇక్కడ అతను వాడుతున్న ఆ పేలుడు పదార్థం ఏదైతే ఉందో అది ఆర్డిఎక్స్ కాదు. అది ఒక రకంగా చెప్పాలి అంటే అమోనియం నైట్రేట్తో కొన్ని మిక్స్ అయి ఉన్నాయన్నమాట. అంటే కొన్ని పేలుడు పదార్థాలు మిక్స్ అయి ఉన్నాయి. సాధారణంగా ఇటువంటి వాళ్ళు పేలుడు పదార్థానికి సంబంధించి ఏమేమి చేస్తూ ఉంటారంటే, దీనిలో కొన్ని మెటల్ ఐటమ్స్ వేస్తూ ఉంటారు. అంటే చాలా తీవ్రంగా పేలుడు ఉండాలి, ఎవ్వరూ బ్రతకూడదు, తునాతునకలైపోవాలి అన్న మైండ్ సెట్తో వాళ్ళు చాలా అంటే చాలా ఇంటెన్స్ ఉన్న పేలుడు పదార్థాలని, మెటల్ని యాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనించినట్టయితే అవేమీ దొరకలేదు. అంటే దీని అర్థం ఏంటంటే అతను తప్పించుకునే ప్రయత్నంలోనే ఇదంతా చేశాడు, అక్కడే ఆ ఘటన సంభవించిందని చెప్పొచ్చు. అయితే ఈ ఉమర్కి సంబంధించి కొన్ని విషయాలు తెలిసాయి.
ఉమర్ చాలా సంస్థల్లో ప్రొఫెసర్‌గా చేయటము, అలాగే వైద్యుడిగా తన వృత్తిని నిర్వర్తించటము లాంటివి జరిగాయి. ఇతనికి గతంలో మనం చూసినట్టయితే అనంతనాగ్ యూనివర్సిటీలో కూడా ఇతనికి ఉద్యోగం వచ్చింది. కానీ అక్కడ అతనికి ఒక సస్పెన్షన్ అనేది పడిందనమాట. ఆ సస్పెన్షన్ అని పడిన తర్వాత అతను ఏం చేశాడంటే, మరి ఏ ఇతర హాస్పిటల్‌లోనూ దొరకదని చెప్పేసి ఇస్లామిక్ సంబంధించిన అల్ ఫహా దానిలో అతను జాయిన్ అయ్యాడు. అయితే అక్కడ అలా అతనికి అతను మంచి జీతంతో పాటుగా అతను పలు చోట్ల ప్రొఫెసర్‌గా పనిచేస్తున్న నేపథ్యంలో అతనికి ఏకంగా 4,00,000 రూపాయలు నెలకి ఆయనకి ఇన్‌కమ్ సోర్స్‌గా వస్తుందన్న విషయం అర్థమవుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇతను చిన్నప్పటి నుంచి కూడా చాలా ముభావి, ఇంట్రోవర్ట్ అంటారు, ఐడియా ఉంది కదా! అంటే ఎవరితో మాట్లాడడు, ఏమీ పెద్దగా ఆడుకోడు. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు సాధారణంగా 20, 22 ఏళ్ళ వయసు వచ్చిన వాళ్ళు కూడా క్రికెట్ ఆడతామని చెప్పేసి మగపిల్లలు వెళ్తూ ఉంటారు, వస్తుంటారు, అదంతా కూడా జరుగుతుంది. కానీ ఈ వ్యక్తి అటువంటి వాడు కాదు. టైం దొరికితే నిశ్శబ్దంగా గాల్లోకి చూస్తూ అంతా తన చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని మాత్రమే తను గమనిస్తూ ఉండే వ్యక్తి. అలాగే కేవలం ఇద్దరు స్నేహితులు మాత్రమే తనకు లైఫ్ లాంగ్ ఉన్నారు. ఆ ఇద్దరు స్నేహితులు కూడా గత 8 ఏళ్లుగా తనతో టచ్‌లో లేరు. అంటే తను దాదాపుగా ఉగ్రవాదం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆ ఫ్రెండ్స్ టచ్‌లో లేరు. ఇదంతా కూడా ఈ వ్యక్తికి సంబంధించిన వదిన చెప్తుందన్నమాట. అయితే వదిన, అన్నయ్యలు చెప్తున్నారు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చదువులో ఈ ఉమర్ అనే వ్యక్తి టాపర్. ఎక్కడ టెస్ట్ ఉన్నా కూడా తను టాప్ ర్యాంకర్‌లో ఉండేవాడంట. అయితే నిట్ పరీక్షల్లో కూడా అతను టాప్ 10లో ర్యాంక్ తెచ్చుకున్నాడు. అంటే తన మానసికంగా ఎంత బ్రిలియంట్ స్టూడెంటో మనకు అర్థమవుతుండాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇతను ఈ ఉగ్రవాదానికి బయలుదేరే ముందు, అంటే జాయిన్ అయ్యే ముందు చాలా రకాల మానసిక అనిశ్చితితో బాధపడేవాడట. అంటే ఏది తనకు నచ్చకపోవడం, చిన్న విషయాలకి కోప్పడటం, ఇట్లాంటివి ఎక్కువగా తనలో తరచూ చూస్తూ ఉండేదాన్ని అంటూ తన వదిన చెప్తూ ఉండడం జరిగింది. అంటే తను నార్మల్‌గానే ఒక వ్యక్తి, ఒక చీకట్లో ఒక కుచించుకుపోయే వ్యక్తి. అంటే అందరితో ఓపెన్ అప్ అయ్యి తన భావాలను షేర్ చేసుకునే వ్యక్తి కాదు. అయితే DNA పరీక్షలో ఇంకొకటి ఏంటంటే బయటపడింది, అతను మాదక ద్రవ్యాలు తీసుకోవటం కానీ, గుట్కా లేకపోతే డ్రగ్స్ ఇలాంటివి కూడా ఏవి తీసుకోలేదట అతను. ఇక 3 గంటల పాటు అతను కారులోనే ఉన్నాడు కదా! అయితే 3 గంటల పాటు కారులో ఉండి తను చేసిన పనేంటో తెలుసా? దాదాపుగా 3 గంటల పాటు టెలిగ్రామ్ అలాంటి ఇంకా కొన్ని కొన్ని సోషల్ మీడియా యాప్స్‌లో టర్కీ అలాగే పాకిస్తాన్‌కి సంబంధించిన కొంతమంది వ్యక్తులతో చాలా సుదీర్ఘమైన చర్చలు నడిపాట. అయితే ఆ చర్చలు నడిపిన తర్వాతే ఒక పావుగంట సేపు అతను ఫోన్ సంభాషణ చేయకుండా అలాగే అలాగే ఉండిపోయి కారులో, ఆ తర్వాత 6:48 ఆ కార్‌ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
అయితే ఇతను ఎప్పుడూ కూడా అంటే ఇద్దరు స్నేహితులు ఉన్నారని చెప్పాను కదా! ఆ ఇద్దరు స్నేహితులకు సంబంధించిన వేరే ఫ్రెండ్స్‌తోనే ఇతను అల్ ఫహా యూనివర్సిటీతో డీలప్ అయితే ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇతను మొత్తం తిన్న రాచకార్యాలన్నీ కూడా ఏర్పాటు చేసింది అల్ ఫహా యూనివర్సిటీలోనే. అయితే మనం నిన్న మాట్లాడుకున్న ఆ సయ్యద్ షాహీన్ షహీద్ అనే ఒక మహిళ ఉంది కదా! 45 ఏళ్ల వయసున్న మహిళ. ఆ మహిళతో కూడా ఇతను అక్రమ సంబంధం పెట్టుకుంది కూడా ఈ జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థలకు సంబంధించిన ఈ దాడులు, ఈ ఉగ్రవాదానికి సంబంధించిన పనులు చేయడం కోసమే. అయితే ఇతను ఎంత మానసికమంగా కొంచెం తేడా వ్యక్తి అంటే ఏదైనా సరే ఒక విషయం జరుగుతోందనుకోండి, అంటే ఒక భారత్‌లో ఏదైనా మంచి జరిగితే ఇతను తట్టుకోలేకపోయేవాడు. భారత్‌లో ఏదైనా చెడు జరిగిందనుకోండి, ఇతను యాక్సెప్ట్ చేసి హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. అందుకనే దీపావళి అంటేనే మనం భారతీయులు చాలా ఆనందంగా జరుపుకునే ఒక పండగ. సో, ఆ పండగను ఉద్దేశించి ఇతను దీపావళి రోజునే ఇటువంటి పేలుడు ప్లాన్ చేశారనమాట. ఇతనే కాదు, ఇతనికి సంబంధించిన వాళ్ళు, కానీ ఇతనే ప్రధానమైన ఆ ప్లాన్ వేసిన వ్యక్తి. అంటే ఎవరు హ్యాపీగా ఉండకూడదు అన్న ఒక కాన్సెప్ట్ మీద. అయితే ఇక ఆ ప్లాన్ ఫెయిల్ అవ్వడంతోనే వీళ్ళు కాస్త అప్రమత్తమయ్యి కొంతమంది దొరికిపోవటం, నిజాలు చెప్పడం, కొంతమంది చనిపోవడం, కొంతమంది పరారీలో ఉండడం. అసలు నిజం చెప్పాలి అంటే ఈ మొత్తం ప్లాన్‌కి అంటే 200 స్పాట్స్‌లో ఈ పేలుడు జరగాలి అని స్పాట్ పెట్టింది ఈ ఉమర్ అనే వ్యక్తి. పోలీసులకు ఆల్రెడీ అప్పటికి ఏడుగురు దొరికిపోయారు. కానీ ఎనిమిదో వ్యక్తి కోసం ప్రయత్నిస్తున్న సమయంలోనే ఇతను ఆత్మహత్య దాడికి పాల్పడ్డాడు అనమాట. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.